శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కాజర వెంకట శేషయ్య ఆచారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 417వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు వెంకట శేషయ్య ఆచారి మాట్లాడారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రచించి కుల మతాలకు అతీతంగా ప్రజలందరికీ బోధనలు చేసిన యుగ పురుషుడు, మహాయోగి అని కీర్తించారు. అదేవిధంగా విశ్వబ్రాహ్మణులు రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మందికి పైగా ఉన్నారని, ముఖ్యంగా అనేక చేతి వృత్తుల వారు విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్నారని, వారందరికీ ప్రభుత్వం నుండి వారికి అందాల్సిన పథకాలు, రాయితీలు అందే విధంగా, వారి అభివృద్ధికి దోహదపడే విధంగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా వారిని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ శ్రీ ఈశ్వరి మాతాకు, ఈశ్వరి మాతాకు.
ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 417వ జయంతి కార్యక్రమం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో మా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అందరూ కూడా ఈరోజు చేయడం జరిగింది. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 1608వ శతాబ్దంలో ఆ సంవత్సరంలో జన్మించి ఆయన ఆ రోజుల్లోనే భూత భవిష్యత్ వర్తమానాలను కూడా కాలజ్ఞానం ద్వారా రచించి ప్రపంచంలో జరిగే విషయాలన్నీ కూడా ఆయన కాలజ్ఞానం రచించి బోధనలు చేయడమే కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఆయన చెప్పినట్టు కాలజ్ఞానంలో ఉన్నట్టు ఈనాటికి కూడా జరుగుతూ ఉంది. అది యథార్థ సంఘటన. కావున ఆయన ఒక యుగ పురుషుడు, ఒక యోగి. ఆయనటువంటి మా విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి అవతార పురుషుడు. ఆయన వంశస్థులుగా మేము ఈ రోజు కూడా ఈరోజు మా విశ్వబ్రాహ్మణులందరూ కూడా చేతి వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా ఈ రోజు సమాజంలో అట్టడుగు స్థాయిలో జీవనోపాధి సాగిస్తున్నారు. కావున మన స్వర్ణకార వృత్తి అయితేమి, వడ్రంగి అయితేమి, కమ్మరైతేమి, కంచరైతేమి, శిల్పి అయితే అనేక వృత్తుల మీద ఆధారపడ్డ కనీసం 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మన సామాజిక వర్గం మన ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు ఎలాంటి గుర్తింపు లేకుండా ఉంది. కావున ప్రభుత్వం వారు ఖచ్చితంగా కూడా మా జనసాంద్రతని గమనించి మాకు అనేకమైన సదుపాయాలు కూడా, ఎందుకంటే ఎమ్మెల్సీ సీట్ ఇస్తా ఉన్నారు, అనేకమైనటువంటి పదవులు కూడా ఇస్తా ఉన్నారు, నామినేట్ పోస్టులు కూడా. కానీ ఈనాటికి కూడా ఏ పార్టీ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఎలాంటి ఎమ్మెల్సీ పోస్ట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మాలో ఉన్నటువంటి సమస్యలు, అనేకమైన సమస్యలు కూడా మా చేతులతో సమస్యలన్నీ కూడా ప్రభుత్వానికి విన్నవించుకోవాలంటే ఒక ఎమ్మెల్సీ అసెంబ్లీలో చర్చిస్తే గానీ మా సమస్యలు పోరాటం చేసేదానికి ఉండదు. కావున ఇన్ని లక్షల జనసాంద్రత గల మా సామాజిక వర్గానికి కూడా ఎలాంటి గుర్తింపు కూడా లేదు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.
కావున ఖచ్చితంగా కూడా మాకు ఇచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కాబట్టి మా చేతి వృత్తిదారులందరికీ కూడా ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం కూడా సబ్సిడీ రుణాలు ఇవ్వాలి, వాళ్ళు ఉపాధి అవకాశాలు కూడా పెంపొందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి మా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు కాజన వెంకటశేషాచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మా కార్యాలయంలో ఈ పూజా కార్యక్రమం జరిగింది.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షుడు ఖజానా వెంకటశేషయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేమంతా కూడా శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి జయంతి కార్యక్రమాలను చక్కగా జరుపుకున్నాము. 417వ జయంతిగా దీన్ని మేము గుర్తించి మా యొక్క విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి అందరికీ కృతజ్ఞతలు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా మా విశ్వబ్రాహ్మణ కార్యకర్తలందరూ కూడా మా జిల్లాకు సంబంధించిన ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారికి అందరూ కూడా మా అభినందనలు. అలాగే ఈ రోజు మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో అటువంటి మహా తపస్వి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 1600 శతాబ్దంలోనే బ్రహ్మాండమైనటువంటి సోషల్ వర్క్ అంటే ప్రతి ఒక్క సామాజికంగా మార్గదర్శకంగా ఉండి అందరినీ కలుపుకొని పోయే విధంగా చేసినటువంటి మహనీయుడు ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి. కేవలం ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి అవి అక్కడ పోతే ఇక్కడ చేస్తారు ఇవే చెప్తున్నారు, కానీ ఏ టీవీలో కూడా ఆయన చేసిన సోషల్ వర్క్ గురించి చెప్పటం లేదు. ఆ రోజే కులమత భేదం లేకుండా ఆయన మాట్లాడిన తీరు, ఆయన చేసిన తీరు ఎంతో మంది చెప్పుకున్నట్టు పెద్దలు ఉన్నారు. వారంతా శ్లాఘనీయులు. అలాంటి వ్యక్తిని ఈరోజు కేవలం ఆడాది పగిలిపోయింది, ఏడు ఇరిగిపోయింది, ఆ రోజే బ్రహ్మంగారు చెప్పారు అనడం తప్ప, బ్రహ్మంగారు పరిపూర్ణమైనటువంటి తపస్వి, సంసారం చేస్తూనే తపస్సు సాధించి ఈరోజు పరిపూర్ణంగా ఆయన దివ్య సమాధిలో ఉన్నటువంటి వ్యక్తి మరొకరు లేరు ఈ దేశంలోనే, ఇది ప్రపంచంలోనే మేము సౌజన్యంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం వారు మాకు ఏటా 50 ఏళ్ల వయసులో వాళ్ళ వారికి పింఛనిస్తాము, బీసీలకు పింఛనిస్తామని చెప్పి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు తెలియజేసినారు మన శ్రీ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు. ఈనాటికి మా యొక్క విశ్వకర్మ బాధితులు అనేక రకాలుగా బాధలు పడుతున్నారు విశ్వకర్మలు. ఎందుకంటే స్వర్ణకార వృత్తి కావచ్చు, వడ్రంగి వృత్తి కావచ్చు, వీరంతా కూడా అది ఒకటి ఏదన్నా ఏర్పాటు చేస్తే మా యొక్క విశ్వబ్రాహ్మణులకి కొంతైనా చేదోడు వాదోడు ఉంటుందని భావించి మేమంతా కూడా పార్టీకి రాత్రి మొగులు కష్టపడితే ఆ ఊసే లేకుండా చేస్తారు ఇవాళ. అలాంటిది మాకు ఖచ్చితంగా దాన్ని అమలు చేసి కనీసం మేము ఆ విశ్వబ్రాహ్మణ సోదరులకి ఈరోజు పార్టీ మేనిఫెస్టో కాదు, మేము మొదటి నుంచి అడుగుతున్నాం, మా విశ్వబ్రాహ్మణ సోదరులకి 50 ఏళ్లకి పింఛను ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే 50 ఏళ్ల తర్వాత మా వృత్తిలో మేము ఎవరు కూడా కొనసాగలేరు. అప్పటికే జవసత్వాలు వాళ్ళందరికీ కూడా నీరసించిపోతారు. కనుక 50 ఏళ్ల పింఛన్ అనేది తప్పకుండా మా జాతికి ఇప్పించాలని ఏ గవర్నమెంట్కైనా సరే మేము అందుకు ఏది మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఎక్కడ అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది అనేక సార్లు చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. తప్పక దీని మీద దృష్టి పెట్టి ప్రభుత్వాలు మాకు, మా విశ్వబ్రాహ్మణ సోదరులకు ఈ యొక్క ఏర్పాటు చేయాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశాస్త్రి ఆచార్య ఆధ్వర్యంలో శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి 417 జయంతి సందర్భంగా జిల్లా కార్యాలయంలో ఆయన జయంతి కార్యక్రమం జరుపుకున్నాము. అలాగే అధ్యక్షుల ఆదేశాలతో 38 మండలాల్లో అధ్యక్షుల కార్యదర్శులకు ఫోన్లు చేసి తెలియజేసి అందరినీ కూడా బ్రహ్మంగారి జయంతి జరుపుకోవాలని కోరాము. అలాగే అందరూ కూడా జరుపుకుంటున్నారు. అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరిగే అన్ని వాట్సాప్ గ్రూపుల్లో అధ్యక్షులు గారు, ప్రధాన కార్యదర్శి, నేను ముగ్గురం కలిసి పెట్టే ఏ మెసేజ్ కూడా సంఘానికి సంబంధించినవి ఉంటాయి తప్ప వేరే మెసేజ్ ఉండదు. అలాగే పెట్టే ప్రతి మెసేజ్ కూడా ప్రజలకు ఉపయోగంగా ఉండే మెసేజ్ పెడతాం తప్ప వేరే మెసేజ్ లేదు. వానాకాలం వస్తే అందరిని అప్రమత్తం అంటాం, ఎండాకాలం వచ్చినప్పుడు కూడా అలాగే అప్రమత్తంగా ఉండమని తెలియజేస్తాం. అంతేగాని పనికి మాలిన ఎదవలు మాట్లాడే మాటలకి మా జిల్లా సంఘం నుంచి ఇదే సమాధానం తెలియజేస్తున్నాను. అలాగే జిల్లా సంఘం మీద కానీ ఎవరైనా కానీ అసత్య ప్రచారాలు కానీ చేశారంటే ఖబర్దార్ అని తెలియజేస్తున్నా. ఈ మాటలు ఎవరికో వాళ్ళకే వర్తిస్తాయని తెలియజేస్తున్నాను. అలాగే 563/73 రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో జరిగే రాష్ట్ర సంఘానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
పడేటట్టు మనం పాలు తాగుతాం అనమాట. అంటే బాదం పాలు ఇస్తారు అనమాట 10.